Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
Anand ఓ మంచి కాఫీ లాంటి సినిమా. అసలు ఆ టైటిల్, దానికి ఇచ్చిన ట్యాగ్ లైన్ చూసి అప్పట్లో ప్రేక్షకులు కాస్త కన్ఫ్యూజ్ అయ్యారు. కాఫీ లాంటి సినిమా ఏంటబ్బా అంటూనే థియేటర్లో అడుగుపెట్టారు. కానీ థియేటర్ నుంచి బయటికి వచ్చేటప్పుడే అర్థమైంది, కాఫీ సంగతేమో కానీ ఇది మాత్రం చాలా మంచి ఫీల్ గుడ్ సినిమా అని. కట్ చేస్తే మళ్ళీ 2 ఏళ్ల తర్వాత గోదావరి, ఈ వేసవి చాలా చల్లగా ఉంటుంది అంటూ మరో సినిమా వచ్చింది. ఈసారి గోదావరి అందాలతో పాటు తెలుగింటి ఆడపిల్ల పొగరు, వగరు, ప్రేమ, అలక, అభిమానం, ప్రేమ ఇలా అన్ని రుచి చూపించారు. ఇప్పటికీ బోర్ కొడితే చాలామంది యూట్యూబ్లో చూసే ఫీల్ గుడ్ సినిమాలు ఆనంద్, గోదావరి. ఇలాంటి మంచి సినిమాలు అందించిన sekhar kammula పుట్టినరోజు నేడు. మరి ఆయనకి ఎంతోమంది అభిమానులు బర్త్డే విషెస్ చెబుతున్నారు. అందులో మనసుకి తాకే మంచి కాఫీ లాంటి మాటలు మీకోసం. ఓ మంచి కాఫీ లాంటి మాటలు సినిమా అంటే ఇలానే ఎందుకు ఉండాలి, సింపుల్గా సెన్సిబుల్గా ఎందుకు ఉండకూడదు అనిపించేది. కానీ సమాధానం దొరికేది కాదు. అప్పుడు వచ్చింది ఆనంద్. రూపా హీరోయిన్, తెగ నచ్చేసింది. sekhar kammula చెప్పకనే చెప్పాడు తన గురించి. గుండెకే గాయం చేసి నిండుగా నవ్వేస్తోంది, మనసులో చోటిస్తూనే మాటల్లో దాచేస్తుందని. అయినా ఆనంద్ పాడుకుంటాడు. పాపలా ముద్దొస్తుంది, పడుచులా కవ్విస్తుంది, వెన్నెల్లా వేధిస్తుంది, వేధించి చంపేస్తుందని. ఎంత వైరుధ్యం, కానీ అదే ప్రేమంటే అని సింపుల్గా చెప్పాడు. అందుకే ఆనంద్ క్లాసిక్ అయింది. ఆ తరువాత వచ్చింది గోదావరి. సీతామహాలక్ష్మి హీరోయిన్ కూడా తెగ నచ్చేసింది. రామ్ కూడా గోదావరి అయితే మరీనూ హడావిడి లేకుండా సాగిపోతుంది. పడవ ప్రయాణం జీవిత సత్యాలు తెలుపుతూ, ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాగా, పండెననుకో ఈ బ్రతుకే మనసు తీరా. ప్రేమ కథను చెబుతూ ఎర్రజాబిలి చేయిగిల్లి రాముడేనని అడుగుతుంటే చూడలేదని పెదవి చెప్పి, చెప్పలేమని కనులు చెప్పి, ఎడబాటును చూపుతూ చుక్కనడిగా దిక్కునడిగా, చెమ్మగిల్లిన చూపునడిగా, నీరు పొంగినా కనుల్లోనే నీటి తెరలా అడ్డు నిలిచే ఎంత ధైర్యం కావాలి కమర్షియల్ సినిమా తాకిడిని తట్టుకుని గోదావరి సినిమా తీయడానికి. అందుకే గోదావరి ఉప్పొంగిపోయింది, తుప్పెనలా ఎగిరింది. తర్వాత హ్యాపీ డేస్. కాలేజీ స్టూడెంట్స్ ప్రేమలు, కన్నీళ్లు, ఆశలు, ఆశయాలు, బాధ్యతలు చూపిస్తూ చాలా బాధ్యతగా తీసిన సినిమా. భయం, ఇష్టం రెండూ ఒకచోట ఉండలేవని, కోపం చాటున ప్రేమ దాగుంటుందని, మనం అనుకునే ప్రేమ ప్రేమ కాదని, కాలేజీ లక్ష్యాల్ని నెలవెలని చదువుకున్న చోటే ప్రేమ ఉంటుందని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మహిళల్ని ప్రధాన పాత్రలో చూపిస్తూ sekhar kammula చేసిన సెన్సిబుల్ ఈ తరం దర్శకుల్లో ఎవరు సినిమా చేయలేరు అనేది నా అభిప్రాయం. చీపురు తీసుకుని వెంటపడినా, స్పార్క్ తిరిగి తీసుకున్నా, చీర కట్టుకుని ఎదురుచూసినా, సమాధానం తెలిసిన ప్రశ్నలు అడిగినా, అలిగి బతిమాలించుకున్నా, ప్రేమ ఉండి కూడా కోపం నటించినా, చెప్పకుండానే అర్థం చేసుకోవాలని ఎక్స్పెక్ట్ చేసినా, అడిగి పొగిడించుకున్నా, పొగిడినా సరిపోలేదన్నా, ఎలా ఉన్నా sekhar kammula హీరోయిన్ ఎప్పుడు స్పెషలే.
సినిమాని సినిమాలా తీయాలి, బాధ్యతగా తీస్తే జనం చూడరు అన్నవారికి sekhar kammula సినిమాలన్నీ ఒక సమాధానం. శేఖర్కి ఇవేమీ పట్టవు. తను సినిమాలు తీస్తూనే ఉంటాడు, దిగజారకుండా, ప్రయత్నాన్ని ఆపకుండా, బాధ్యతగా అందంగా స్పందిస్తూ స్పందింపచేస్తూ. ఈ మాటలు sekhar kammula గురించి writer, young director Kamal Sucharan చెప్పినవి. sekhar kammula పుట్టినరోజు సందర్భంగా తన ఇన్స్టాగ్రామ్లో ఆయన ఇలా విషెస్ చెప్పారు.